హాయ్ అండి అందరికీ. మా యూట్యూబర్స్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి ప్లస్ యూట్యూబ్లో ఎవరైతే చూస్తున్నారో మా వీడియోస్కి అందరికీ మాత్రం ముందుగా నమస్కారం, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వద్దులే రాగా ఏమనగా మొన్న జరిగిన సంఘటన, కలకత్తాలో జరిగిన ఒక అమ్మాయి దారుణమైన సంఘటన గురించి నా మనసు చాలా బాధగా ఉంది. ఇలా జరుగుతూనే ఉంది అంటే అది మాత్రం యూట్యూబ్లో తీశారు. ప్రతి ఊర్లో ప్రతి గల్లీలో కూడా ఇట్లాంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. కాకపోతే ఆ సంఘటనలు ఏంటంటే అక్కడికక్కడ కప్పిపుచ్చుతున్నారు. ఇట్లాంటి సంఘటనలు ఏంటంటే కలకత్తాలో ఆమె పెద్ద ఫేమస్ డాక్టర్ కాబట్టి ఆమె యూట్యూబ్లో తీసి మాత్రం చేస్తున్నారు. ఇంతకు ముందు కూడా జరిగిందండి సేమ్ ఇదే సంఘటన. ప్రియాంక అనే అమ్మాయిని కూడా తీసుకెళ్లి పాపం నలుగురు తీసుకెళ్లి పాడు చేసి అంతా చేశారు. అది కూడా యూట్యూబ్లో చూశారు. వాళ్ళ నలుగురిని కూడా ఊరేగి ఇట్లా ఎన్కౌంటర్లో కాల్చి చంపేశారు. ఇలా జరుగుతూనే ఉంది. దీన్ని ఎవరు మార్చలేరు. ఇప్పుడు ఒక 4 సంవత్సరాల తర్వాత కూడా ఈ సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. కాకపోతే కొన్ని చోట్ల జరిగేటి ఏంటంటే యూట్యూబ్ దాకా వెళ్ళట్లేవు, టీవీ దాకా వెళ్తుంది. ఇక్కడ మా దగ్గరే ఉండండి, ఇక్కడ మా దగ్గరే ఒక కాలేజీ ఉందన్నమాట. ఆ కాలేజీలో ఒక అమ్మాయిని, నా హాస్టల్లో ట్రైనింగ్ స్టూడెంట్ ఆ అమ్మాయి, ఆ ట్రైనింగ్ స్టూడెంట్ అమ్మాయిని రాత్రికి రాత్రే ఆ అమ్మాయిని బిల్డింగ్ మీద పడేసి చంపేసేసారు. కాకపోతే అదేంటంటే ఒక మామూలుగా ఒక భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ వరకే తెలిసింది ఆ సంఘటన, యూట్యూబ్ దాకా వెళ్ళలేదు అది. ఈ అమ్మాయిది ఏంటంటే ఇప్పుడు చనిపోయిన కలకత్తా ఆమె ఒక మెడికల్ ఆఫీసర్గా తను ట్రైనింగ్ చేస్తుంది కాబట్టి అది మాత్రం మొత్తం యూట్యూబ్లో అయింది. ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. దాన్ని మనం సోషల్గా మనకు తోచింది మనం పెద్ద మనం చేయాలని ఏమో పెద్దగా లేదు కాబట్టి మనం చేసే సోషల్ సర్వీసు మనం ఇంతో అంత చేయాలి. ఇలాంటి జరుగుతూనే ఉన్నాయి. మనం దీన్ని మార్చలేము. ఎంత ఆడవాళ్ళు ఎంత పగడబందీగా ఉండి ఎంత రక్షణగా కాలేజీకి వెళ్ళినా కూడా ఎక్కడో ఒకడు వాడు కాపలా కాసేటోడు ఉంటాడు కదా, వాడు ఏదో ఇంత క్లూ చూసి ఒక అమ్మాయి మీద వాడు నిఘా పెట్టిండంటే వాడు ఏదో విధంగా కొంచెమైనా క్లూ చూసుకొని ఆ ఎప్పుడు అవకాశం దొరికితే ఆ అమ్మాయిని తన దృష్టిలో తీసుకెళ్ళి ఆ అవకాశంలో తను పాడు చేయాలని కంపల్సరీ నిర్ణయించుకుంటాడు. అంత దుర్మార్గులు ఉన్నారు ఈ రోజులో. ప్రియాంకను అంతే చేశారు కదా పాపం. తను పాపం వెహికల్ పాడైపోయిందని తన పాపం స్కూటీ కోసమని తను ప్రాబ్లంలో ఉంటే ఆ అమ్మాయి అవకాశాన్ని తీసుకొని ఒక అమ్మాయి ఒంటరిగా ఉండటం చూస్తున్నారు. అదొకటి ప్లస్ పాయింట్. ఒక అమ్మాయి ఒంటరిగా ఉండటం చూస్తున్నారు ప్లస్ ఒకటి. ఇంకొకటి ఏంటంటే ఆ అమ్మాయిని ఒక వ్యక్తి వాడి దృష్టికి ఆ అమ్మాయి చూపు వాడి దృష్టి మీద పడిందంటే ఆ అమ్మాయి ఎప్పుడు ఒంటరిగా దొరికితే ఆ అమ్మాయిని పాడు చేద్దామని ఒక దృష్టి ఉంది. ఇవన్నీ ఎన్నో జరుగుతున్నాయి. వీటిని మనం మార్చలేము. మన ఏదో మనం చేయాల్సింది మాత్రం చేద్దాం ఫ్రెండ్స్. దయచేసి మాత్రం లేడీస్కి అందరికీ ఒక సెక్యూరిటీ లాంటివి కల్పించండి. ఎంత సెక్యూరిటీ కల్పించినా చేసేటి జరుగుతూనే ఉంటాయి. కాకపోతే ఏంటంటే నాకు తోచిన మట్టికి ఇట్లాంటి జరిగేటిలో 100లో 98% మీరు ఎంత కాపాడినా జరగవచ్చు. కాకపోతే 100లో 75% అని ఇట్లా సెక్యూరిటీ ఉండటం వల్ల ఎక్కడికక్కడ సీసీ కెమెరాలు సెక్యూరిటీ ఉన్నా కూడా జరుగుతున్నాయి. మన ఇట్లాంటి జరగకుండా ఉండాలంటే కొంచెం ఇట్లాంటి లేడీస్కి సెక్యూరిటీ లాగా ఉండాలంటే కొంచెం 75% ఇంకా రక్షణ కావాలి. ఒక అమ్మాయి అర్ధరాత్రి తనకి ఏదో ప్రాబ్లం ఉంటుంది, ఎగ్జామ్ రాసి వస్తుంది, హైదరాబాద్ వెళ్ళి వస్తుంది, ఎగ్జామ్ రాసి వస్తుంది, లేకపోతే ఏదైనా వస్తుంది, ఒంటరిగా వెళ్ళాల్సి వస్తుంది. తల్లిదండ్రుల తోడు ఉండదు తనకి, తల్లిదండ్రుల తోడు ఉండదు. తను ఒంటరిగా వెళ్ళి ఎగ్జామ్ రాసి బస్ ఎక్కుద్ది. అర్ధరాత్రి తను బస్ స్టాండ్లో దిగుద్ది. ఆ బస్ స్టాండ్లో తన పాపం తల్లిదండ్రులు తీసుకెళ్దామంటే తనకి చాలా ముసలి వాళ్ళు ఉంటారు, బ్రదర్స్ ఉండరు, ఎవరు ఉండరు. తను ఒంటరిగా వెళ్ళి ఎగ్జామ్ రాసి వచ్చి రిటర్న్ వచ్చే లోపల ఆ బస్ స్టాండ్ నుంచి ఇంటికి రావాలంటే చాలా భయం వేస్తూ ఉంటుంది. అర్ధరాత్రి 2ంటికి బస్ స్టాండ్లో దిగుతుంది కాబట్టి ఇలాంటి లేడీస్ చాలా చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది. దయచేసి మాత్రం మీరు అందరూ అంటే మీరు మనమే చేయాలి, ఏదో మనం ఇట్లా మాటలు ఒక స్క్రీన్ ఒక యూట్యూబ్లో ఒక చిన్న సీన్ జరిగితే ఆ యూట్యూబ్లో 100 సార్లు దాన్ని రిపీట్ చేసి చూపెడతారు. అవన్నీ చూపెట్టమట్టుకే ఉండకూడదండి. దయచేసి మనం లేడీస్కి ఏం చేద్దాం, ఇట్లాంటి జరుగుతున్నాయి పాపం అమ్మాయిలు వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి ఎంతో కష్టపడి వాళ్ళని చదివిస్తున్నారు. పాపం వాళ్ళని నా పిల్ల ఈ డాక్టర్ అయింది, ఒక టీచర్ అయింది, ఒక నర్స్ అయిద్దని ఎంతో హోప్తో వాళ్ళకి పంపిస్తున్నారు. పాపం ఇంటికి అమ్మాయి జాబ్కి వెళ్ళి ఇంటికి వచ్చే వరకు పాపం అమ్మాయికి సెక్యూరిటీ ఉండట్లేదు. ఏమండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మొగ మృగం ఎక్కడి నుంచి తయారవుతున్నాడు? ఆ ఇంట్లో వాతావరణం నుంచి తయారవుతున్నాడు. వాడిని అల్ల తల్లిని చెల్లిని వాడు గౌరవిస్తే వాడు మృగంగా మారడు. అర్థమవుతుందా? స్కూటీ మీదకి వెళ్తే హెల్మెట్ వేసుకోకుండా వెళ్తే ఫైన్ వేస్తామని ఫైన్ తీసుకుంటున్నారు. గుళ్ళోకి వెళ్ళేటప్పుడు సెల్ ఫోన్ తీసుకెళ్ళొద్దు అంటున్నారు. కార్ పార్కింగ్ లో కార్ పార్కింగ్ పెట్టమని ఇట్లాంటి రూల్స్ పెట్టడం కాదండి. అమ్మాయి జోలికైతే ఎవడైతే వస్తాడో వాడికి ఉరిగిస్తారు. కానీ ఉరిగిసే ముందు వాడికి ఊరేగింపు చేసి వాడి గుండు గోయించి ఇంకొకరు అమ్మాయి జోలికి రాకుండా ఇట్లా ఉంటుంది అని అక్కడక్కడ పోస్టర్లు అంటియాలి. ఇది ఈ జీవో తీసుకురండి పోస్టర్.